హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను టైటిల్ చూస్తేనే అర్థమై ఉంటుంది, పిండి వంటలు స్టార్ట్ చేశాను పండగ కోసం అనేసి. దానికంటే ముందుగా ఇలా చూసారా, సూర్యుడు చాలా రోజుల తర్వాత ఇలా పొద్దు పొద్దున్నే ఎండ అనేది వస్తుందండి కిచెన్లోకి. ఇక్కడ నేను కాఫీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను, పాలు స్టవ్ పైన పెట్టేసి. అలాగే ఈరోజు మాకు ఫ్రైడే అనమాట. కింద మా అపార్ట్మెంట్ కిందనే ఇలా వెజిటబుల్స్ అనేటివి అరేంజ్ చేస్తారండి. ఎవ్రీ ఫ్రైడే ఉంటుంది. అన్ని రకాల కూరగాయలు అనేది ఇక్కడ మాకు పెడతారనమాట. మన ఆంధ్ర వాళ్ళే అండి వీళ్ళు కూడా తీసుకొచ్చేవాళ్ళు. అలా మొత్తం బిల్లింగ్ చేయించేసుకోవాలి తీసుకున్న వెజిటబుల్స్ అన్నీ. అలాగే ఫ్రూట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, కూరగాయలన్నీ అండ్ ఫ్రూట్స్, పువ్వులు, ఇలా అన్ని రకాల ఫ్రూట్స్, ఆకుకూరలు అన్నీ దొరుకుతాయండి కింద. అన్నీ తీసేసుకొని బిల్ వేయించుకొని పైకి వచ్చేసాను. అండ్ ఇలా ఇక్కడ చూస్తున్నారా, సంక్రాంతికి ఏదో కీడు వచ్చిందనేసి ఇలా ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళతోటి ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు డబ్బులు ఇప్పించుకొని గాజులు కొనుక్కోవాలి అనే ఆచారం చెప్తూ ఉన్నారు కదా. ఇలా ఎంతమంది నమ్ముతారు? నేనైతే నమ్మలేదు. బట్ ఇంట్లో వాళ్ళు అమ్మ కానీ మా అత్తయ్య కానీ ఇలా ఖచ్చితంగా వేసుకో అని ఫోర్స్ చేశారు, అందుకనే వేసుకుంటున్నా. నాలాగా ఎవరైనా ఇలా నమ్మకపోయినా వేసుకున్న వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి. దాని తర్వాత ఇక్కడ చూస్తున్నారా, మ్యాట్స్ ఇవన్నీ కూడా ఈరోజే పెట్టుకున్నానండి. ఇలా కార్పెట్స్ అవంతా కూడా మనం ఇలా అట్లీస్ట్ 3 మంత్స్కి ఒకసారైనా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే అందులో ఉన్న డస్ట్ అనేది పోతుంది. ఇలా వాటర్ వేసి క్లీన్ చేయటం వల్ల ఫుల్ నీట్ క్లీన్ అవుతుందండి. ఇక్కడ నేను నా మేడ్ సహాయం తీసుకుంటూ ఉన్నాను, ఎందుకంటే చాలా వెయిట్ ఉంటుంది, ఇది మనం ఎత్తలేము. అలా నేను తను క్లీన్ చేసి ఇలా హ్యాంగర్ లాగా హ్యాంగ్ చేసేసామన్నమాట. వాటర్ అన్నీ పోయేసి డ్రై అవుతుంది అనేసి. అది కూడా ఈరోజు ఎండ ఉంది కాబట్టి. అండ్ ఇక్కడ నేను ఫస్ట్ చేసే వంట వచ్చేసి చెక్కలండి. బియ్య పిండితో చెక్కలు ప్రిపేర్ చేసిన. దానికి 1 కప్పు పెసరపప్పు అండ్ 1 కప్పు వచ్చేసి సగ్గు బియ్యము, ఇలా 1 1 కప్ తీసుకొనేసి ఇవి బాగా వాష్ చేసుకొని సోక్ చేసి పెట్టుకోవాలండి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా సోక్ అవ్వాలన్నమాట ఇవి సగ్గుబియ్యము ఇంకా పెసరపప్పు. నేను పొట్టు లేని పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే ఇక్కడ గ్రీన్ చిల్లీ అండ్ అల్లము, జీలకర్ర అనేది మిక్సీకి వేసుకుంటున్నాను. ఇది చెక్కల్లో స్పైసీనెస్ కోసం మసాలా అన్నమాట. మీకు ఎంత స్పైసీ కావాలంటే అంత యాడ్ చేసుకోండి. నేను మా ఇంట్లో తినేదాన్ని బట్టి యాడ్ చేశాను. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను మెత్తగా. ఇప్పుడైతే ఒక 2 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నానండి. ఇది చూస్తున్నారా, మీడియం సైజ్ కప్పే అది. అలా 2 కప్స్ వచ్చేసి ఓన్లీ రైస్ ఫ్లోర్ అనమాట.
ఇది ఇంట్లో ఆడిచ్చిన బియ్యపు పిండే అండి. నార్మల్ బియ్యం తీసుకొని మిక్సీకేసి పౌడర్ చేశానన్నమాట. మీరు తడి బియ్యపు పిండి కూడా తీసుకోవచ్చు, లేదా షాప్లలో దొరికే బియ్యపు పిండి అయినా యూజ్ చేయొచ్చు ప్యాకెట్ది. ఇలా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ అంతా అందులో యాడ్ చేసేసి తగినంత సాల్ట్ అనేది వేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. దాంతోపాటు ఇక్కడ ముందుగానే మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు అండ్ సగ్గుబియ్యము, ఇవి హాఫ్ అన్ అవర్ అయిపోయింది. వాటర్ మొత్తం తీసేసి ఇలా అంతా అందులో వేసేసుకుంటున్నాం. ఇది క్వాంటిటీ అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు యాడ్ చేసుకుంటారు, ఇంతే వేయాలి అనేది ఏం లేదు. 1 కప్ మినిమం 1 కప్ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. గ్రైండ్ చేసేటప్పుడు 1/2 టేబుల్ స్పూన్ వేసాను, ఇక్కడ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నాను అనమాట. ఇలా ముందైతే వాటర్ పోయకుండా మొత్తం పొడి పొడిగా ఉన్న లాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా ముందు సగ్గుబియ్యంలోని వాటర్ అంతా రైస్ ఫ్లోర్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గ్రీన్ చిల్లీ పేస్ట్ అంతా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ హాట్ వాటర్ తీసుకున్నాను నేను. హాట్ వాటర్తో చెక్కలు బాగొస్తాయి. హాట్ వాటరే యూజ్ చేయాలి, అప్పుడే పిండి బాగా సాఫ్ట్గా ఉంటుంది. హాట్ వాటర్ కాబట్టి కొంచెం చేయి కాలుతుంది, చూసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలన్నమాట. అండ్ ఇంకొకటి అండి, ఇక్కడ సాల్ట్ చెక్ చేసుకోండి. ఇలా మొత్తం పిండి ముద్ద అనేది కలిపి పెట్టేసుకోవాలన్నమాట. వాటర్ మీకు ఇలా ఉండాలి చూస్తే పిండి మాత్రం సాఫ్ట్గా. దీన్ని మూత పెట్టేసి కవర్ చేసేసి అట్లీస్ట్ 10 to 15 minutes వదిలేసేయాలి. ఆ టైంలో మనము ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇలా పిండి 15 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే అలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక కాటన్ ఏ క్లాత్ అయినా తీసుకోండి. నేనైతే హ్యాండ్ కర్చీఫ్ తీసుకున్నాను. కాటన్ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. అండ్ తడి చేసుకొని క్లాత్ మొత్తం ఇలా పిండిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని ఇలా ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్తోనైనా నొక్కుకోవచ్చు ఉండ అనేది. లేదు అంటే రోటీ మేకర్స్ ఉంటాయి కదా, దాంతోనైనా నొక్కొచ్చండి. అండ్ ఇంకొకటి చేత్తో కూడా 3 వెరైటీస్ లాగా చేసి చూపిస్తున్నాను. మీకు ఏది ఈజీ అనిపిస్తే దాంట్లోటి ఇలా నొక్కుకొనేసి మొత్తం ఆయిల్లో వదిలేసుకోవాలి. ఇవి పిండి అనేది ఒకే సైజులో తీసుకుంటే అన్ని చెక్కలు ఒకే సైజులో వస్తాయి, లేదా కొంచెం చిన్నవి పెద్దవి తీసుకుంటే సైజెస్ అనేటివి వేరియేషన్ ఉంటుంది. ఇలా అన్ని పిండి ముద్దల్ని నొక్కుకుంటూ ఇలా వేసుకుంటూ ఉండాలి ఆయిల్లో. మొత్తం అటు ఇటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ అసలు పెట్టొద్దు, లోపల కుక్ అవ్వదు. ఓన్లీ చూసేకి నల్లగా మాడిపోతుంది కానీ బట్ ఫ్రై అయితే అవ్వదన్నమాట. లో ఫ్లేమ్లో ఉంచడం వల్ల, లో టు మీడియం ఫ్లేమ్ అయితే బాగుంటుంది. కొంచెం టైమే పడుతుందండి, ఓపికగా చేసుకోవాలి. కరకరలాడేలాగా ఉంటుందన్నమాట ఇలా గోల్డెన్ కలర్ వస్తే.
చాలా సింపుల్ అండ్ ఈజీ వంట, కాకపోతే టైం టేకింగ్ అనమాట. ఇలా అన్ని చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనము ఉన్న పిండి మొత్తాన్ని ఇలాగే చేసేసుకోవాలి. నాకైతే 2 కప్స్ పిండి వచ్చేసి అరౌండ్ 2.5 అవర్ పట్టిందండి మొత్తం చేయడానికి. చూసారా, సగ్గుబియ్యం బాగా పైన కనిపిస్తూ కరకరలాడుతూ మన చెక్కలన్నీ రెడీ అయిపోయాయి. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బయట దొరికే చెక్కల కంటే ఇలా ఇంట్లో చేసుకొని తినడం చాలా మంచిది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు నచ్చినట్టు కారాలు, ఉప్పులు అనేవి యాడ్ చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా ఎంత క్రంచీగా ఉందో, ఇలాగే క్రిస్పీగా. ఇవైతే ఆల్మోస్ట్ 6 to 7 months వరకు ఫ్రెష్గానే ఉంటాయండి. ఏం ప్రాబ్లం ఉండదు బయట ఉన్నా సరే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వంట వచ్చేసి బొరుగుల ఉండలండి. ఇవి చిన్నప్పుడు మా అమ్మ అయితే చాలాసార్లు ప్రిపేర్ చేసేది. చాలా ఈజీ అన్నమాట. ఒక 2.5 కప్పు బొరుగులు తీసుకున్నాను. దానికి 1 కప్పు వచ్చేసి బెల్లం తీసుకున్నాను అనమాట. బొరుగులు నాకు నార్మల్ బొరుగులు దొరకలేదు, అందుకని సాల్టెడ్వే తీసుకున్నాను. ఇలా ఓన్లీ బొరుగుల్ని అందులో ఆయిల్ ఏం వేయలేదండి. ఓన్లీ కడాయి హీట్ అయిన తర్వాత ఇలా బొరుగులు అనేది యాడ్ చేసి ఒక 2-3 మినిట్స్ హీట్ చేయటం వల్ల బొరుగులు అనేది సాఫ్ట్ అవ్వవన్నమాట, కొంచెం క్రంచీగా ఉంటాయి. ఇలా కొంచెం ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్ని బొరుగులు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. కొంచెం కడాయి అనేది మందంగా ఉండేది తీసుకోండి, అప్పుడే మాడకుండా బొరుగులు అనేది ఇలా పొడి పొడిలాడుతూ కరకరలాడుతూ ఉంటాయన్నమాట. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా, నేను ఒత్తి చూపించాను, అలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దండి బొరుగు ముద్దలకి. ఇక్కడ కొంచెంగా నేను గీ యాడ్ చేసుకున్నాను. గీ ప్లేస్లో మీరైతే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే మాత్రం గీ యాడ్ చేస్తున్నాను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా కొంచెం మంచి క్వాలిటీ ఉండేది తీసుకోండి. నేను ఇక్కడ నాకు సూపర్ మార్కెట్లో బాగుందని తీసుకున్నాను, బట్ ఇదైతే సరిగ్గా లేదనమాట. కొంచెం బ్రౌన్ కలర్ ఉన్న బెల్లం అయితే బాగుండేది. ఇలా బెల్లం మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాం కదా, అది బెల్లం పౌడర్ అయినా సరిపోతుందండి. బట్ నేనైతే ఇలా కట్ చేసే వేసాను. పెద్ద ఉండలాంటిది తీసుకొని ఇలా మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ హీట్ అయ్యే కొద్దీ బెల్లం అనేది సాఫ్ట్ అయిపోయి ఇలా ఉండలు లేకుండా మొత్తం ఒక స్మూత్ పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఉండలు అనేది ఎక్కడా లేకుండా ఇలా ఒక ఉడుకులాగా రావాలన్నమాట. బెల్లం అనేది బాయిల్ అవుతున్నట్టు కనిపిస్తుంది కదండి. ఈ స్టేజ్లో మనము కొంచెం ఫ్లేమ్ ఇంకా తగ్గించేసి ఇప్పుడు చూసారా, ఇలా బెల్లం మొత్తం అయిన తర్వాత బొరుగులు అనేది యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా బొరుగులు యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ అనేది కంప్లీట్లీ స్టాప్ చేసేసి మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట.
మొత్తం ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అండ్ ఇంకొక విషయం అండి, ఇది హీట్గా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పాకం ఏమీ పట్టలేదు కాబట్టి నార్మల్గా తొందరగా డ్రై అయిపోతుంది అనమాట. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ అనేది పూర్తిగా ఆపేసి బొరుగులన్నిటినీ దింపేసేయాలన్నమాట. స్టవ్ పై నుంచి ఇలా కడాయి మొత్తాన్ని తీసేసి చిన్న చిన్న ఉండల్లాగా కట్టుకోవడమే అనమాట. అండ్ ఇది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఉండలు అనేది చుట్టాలన్నమాట. చల్లగా అయిపోతే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది, అస్సలు రాదు గుండకి అనేది. చూసారా, ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే బొరుగు ముద్దలు అనేది చుట్టుకోవాలి. అండ్ కొంచెంగా చేతులు కాలుతూ ఉన్నప్పుడు కొంచెం తడి చేసుకోండి, అంతేగాని వాటర్ ఎక్కువైతే మాత్రం స్ప్రెడ్ చేయొద్దు, పాడైపోతాయి. ఇలా మొత్తం అంతటిని ఉండల్లాగా చుట్టేసుకోవాలి. హీట్గా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి, మరీ చెప్తున్నాను. ఇలా మనం బొరుగు ముద్దలు అనేటివి రెడీ చేసేసుకున్నాము. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి. ఇవి జస్ట్ 5 to 10 మినిట్స్లో అయిపోయే వంట అనమాట. నెక్స్ట్ నేను చేసేది వచ్చేసి రవ్వ లడ్డు అనమాట. ఇది మా పాపకు చాలా ఇష్టం, తన కోసమే ముఖ్యంగా ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ గీని హీట్ చేసుకొని అందులో బాదం అనేది యాడ్ చేశాను. బాదం కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా బాదం ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు వేస్తే మొత్తం మాడిపోతుంది కదా, అందుకనేసి బాదం వేసానమాట. ఇక్కడ బాదం కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసి జీడిపప్పు అండ్ కిస్మిస్లు యాడ్ చేస్తున్నాను. మీ చాయిస్ అండి, డ్రై ఫ్రూట్స్ అనేటివి ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోండి. అండ్ ఇంకొక స్టవ్ మీద చూసారా, నేను పాలు పెడుతూ ఉన్నాను. రవ్వ లడ్డు పాకంతో కాదండి, నేను పాలతో చేస్తూ ఉన్నాను. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత నట్స్ అన్నీ తీసేసేయాలన్నమాట గీలో నుంచి. ఇప్పుడు అదే గీలో 1 కప్ రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వ మొత్తాన్ని ఈ గీలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇందాక చెప్పాను కదా, ఇలా పాలు పెట్టుకున్నాను స్టవ్ పైన అనేసి. ఇది జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుందన్నమాట, ఆపేసుకోవచ్చు. అన్ని పాలు ఏం పట్టవు, జస్ట్ ఒక హాఫ్ లీటర్ నేను పోసాను బాయిలింగ్కి. ఇలా రవ్వ మొత్తాన్ని మిక్స్ చేసుకుంటూ మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ నేను కోకోనట్ అనేది డ్రై కోకోనట్ ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నానండి. మీరైతే తురిమైనా వేసుకోవచ్చు. నాకు ఓపిక లేక ఇలా మిక్సీకి వేసేసాను. ఆ పౌడరు ఇందులో వేసుకుంటూ ఉన్నాను. ఫ్లేమ్ అనేది స్టాప్ చేసేసేయాలి ఈ స్టేజ్లో, ఎందుకంటే కోకోనట్ మనము పచ్చిదే వేస్తే కొంచెం 2-3 డేస్ తర్వాత స్మెల్ వచ్చేస్తుంది. దానికోసమని అది రాకుండా అవాయిడ్ చేసేకి ఇలా హీట్గా ఉన్న రవ్వలో మిక్స్ చేయటం వల్ల అది కూడా కొంచెం వేడి అయ్యి స్మెల్ అనేది రాదనమాట కోకోనట్. ఇప్పుడు నట్స్ అన్నీ ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
చల్లగా అయిన తర్వాత కడాయిని ఇలా స్టవ్ పై నుంచి దింపేసేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉన్నాను ఒకసారి. దాంట్లో మళ్ళీ షుగర్ పౌడర్ అనమాట. ఇందులో నేను ఇలాచీ కూడా వేసి 1 కప్ రవ్వకి 3/4 కప్పు షుగర్ తీసుకొని అది మొత్తం పౌడర్ చేసేసి యాడ్ చేస్తూ ఉన్నాను. షుగర్ పౌడర్ అనేది మొత్తం రవ్వలో మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట, బాగా ఉండలు లేకుండా. ఇలా అంతా కలిపేసుకొని మొత్తం అంతా ఉండలు అనేది ఎక్కడా లేకుండా ఉండాలి. ఎందుకంటే లడ్డూలో ఒకవైపు స్వీటు ఒకవైపు నార్మల్గా ఉంటే టేస్ట్ బాగోదు కదండి, అందుకనేసి. దాంతోపాటు ఇలా నట్స్ అన్నీ యాడ్ చేసేసుకొని, నేనైతే కొంచెం నట్స్ ఎక్కువగానే వేస్తానండి. మా పాపకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, తనకి నట్స్ ఉంటే చాలా ఇష్టం అనమాట లడ్డూలో. ఇలా అన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అనేది నేను షుగర్లోనే యాడ్ చేశాను. ఈ స్టేజ్లో ఒకసారి షుగర్ చెక్ చేసుకొని పాలు అనేది యాడ్ చేసుకోండి. ఒకసారిగా అన్ని పాలు పోయొద్దు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ లడ్డు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. పాలు అనేది కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, మరీ ఎక్కువ బాయిల్ అయిపోయిన వెంటనే పోయాల్సిన అవసరం లేదు. చల్లార్చిన పాలైనా పోయొచ్చు అనమాట. కాకపోతే కొంచెంగా గోరువెచ్చగా ఉంటే రవ్వ అనేది సాఫ్ట్ అవుతుంది, కొంచెం లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా మిక్స్ చేసుకొని లడ్డూలా చుట్టేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట రవ్వ లడ్డు అనేది. పాకంతో కూడా చేస్తారు, నేనైతే ఇలా పాలు వేసే చేస్తానండి ఎక్కువగా. ఇలా అన్ని లడ్డూలు చుట్టేసుకొని ఒక 10 to 15 minutes fan కింద ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే బూజు రాకుండా ఉంటుంది, వెంటనే బాక్స్లో పెడితే బూజు అనేది వస్తుంది అనమాట. ఇది 10 to 15 days వరకు మనకు ఫ్రెష్గానే ఉంటుంది.
ఇక్కడ నేను చేసినటువంటి 3 ఫెస్టివల్ కోసం చేసినటువంటి 3 వంటలు అనేటివి చూపిస్తూ ఉన్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ. మీకు కూడా ఇప్పటి వరకు పిండి వంటలు చేయకపోతే మాత్రం డెఫినెట్గా ఇవి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూసారా, మా బాబు స్కూల్ నుంచి వచ్చాడు, తింటూ ఉన్నాడు అనమాట. టేస్ట్ బాగుందమ్మా అని చెప్తూ ఉన్నాడు. పాప కూడా తింటూ ఉంది. తినకైతే కొంచెం చెక్కలు రవ్వ లడ్డు అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. అవే టేస్ట్ చేస్తూ ఉంది. చాలా క్రంచీగా ఉంది ఈసారి చెక్కలు అనేసి చెప్తూ ఉందన్నమాట. ఇలా చూసారా, మార్నింగ్ మనము ఆరవేసినటువంటి మ్యాట్ కంప్లీట్గా ఆరిపోయిందనమాట. ఇలా మీరు కూడా ఖచ్చితంగా డస్ట్ అనేది ఎక్కువ ఫామ్ అవ్వకుండానే క్లీన్ చేసుకోండి. అంతే అండి ఇవాల్టి వీడియో. నా వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ కమెంట్ చేయండి ఖచ్చితంగా నాకు. Thank you for watching this video. Please like, share, subscribe to my channel.